హాయ్ అండి, ఈరోజు ఇంకొక కొత్త ఇంటిని అయితే చూసేద్దాం. ఈ ఇల్లు హౌస్ ఫర్ సేల్కే ఉందండి. హయత్ నగర్ కుంట్లూరులోనైతే ఉంది. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇల్లు అయితే. ఇదంతా పార్కింగ్ ఏరియా. మెయిన్ డోరు మనకి వెస్ట్ సైడ్లోనైతే పెట్టారు ఈ మెయిన్ డోర్ అయితే. ఇక్కడ అంతా ఇంటి చుట్టూరు తిరగడానికి చక్కగా కంఫర్ట్గా ఉంది ప్లేస్ అయితే. ఈ స్టెప్స్ కింద వాష్ ఏరియా అయితే ఇచ్చారు. ఇక్కడ టైల్స్తోనైతే చక్కగా వర్క్ అయితే నీట్గా చేయించారు. ఇక్కడ వాష్ ఏరియా దగ్గర అయితే స్టెప్స్ కింద ప్లేస్ అయితే ఇలా ఉంది. ఇక్కడ స్టెప్స్ అయితే కూడా చక్కగా కంఫర్ట్గా ఉన్నాయి. చిన్న డిజైన్ అయితే వేయించారు. ఇక్కడ రేకులతోనైతే వర్షం పడకుండా చేయించారు. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా పెట్టారు. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఫ్లోర్స్ కట్టుకున్నప్పుడు లిఫ్ట్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే ముందుగానే ఇట్లా అరేంజ్ చేసి పెట్టేశారు లిఫ్ట్ గురించి. ఇక్కడ ఇంటి చుట్టూరు తిరగడానికి ప్లేస్ అయితే ఇలా ఇచ్చారు కదా. లాస్ట్కి అయితే బోరు ఇంకా సంప్ అయితే అక్కడైతే పెట్టారు. ఇలా ఉందండి. ఇంటి చుట్టూరు మొత్తం ఇల్లులే ఉన్నాయి. ఇల్లుల మధ్యలో ఉంది ఇల్లు అయితే. ఇంటి ముందర కూడా 30 ఫీట్ రోడ్డు అయితే ఉంది. ఇది మెయిన్ డోరు డిజైన్ అయితే బాగుంది. హాల్ అయితే చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ సెల్ఫ్లు కూడా చక్కగా డిజైన్ అయితే బాగుంది. వెంటిలేషన్ అయితే ఈ ఇంటికి చాలా బాగుంది. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఇలా నాలుగు వైపులా డోర్స్ అయితే పెట్టారు. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా బాగుందండి. చక్కగా ఫుల్ పాష్గా ఉంది ఇల్లు అయితే, చూడగానే నచ్చుతుంది. ఈస్ట్ వెస్ట్ కాబట్టి వాస్తుపరంగా కూడా బాగుంటుంది. ఇక్కడ డోర్ ఇలా చూడండి, నాలుగు వైపులా డోర్స్ అయితే పెట్టారు. హాల్ అయితే ఇంత పెద్దగా అయితే ఉందండి. ఈ ఇంటికి 2 కిలోమీటర్ల దూరంలోనే ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఉంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా చక్కగా ఈ ఫాల్ సీలింగు, ఈ కలర్స్ ఇవన్నీ బాగున్నాయి. వెంటిలేషన్ కూడా పెద్ద విండో అయితే పెట్టారు. ఈ సెల్ఫ్లు ఇంకా మార్బుల్ వర్క్, ఈ ఫ్లోరింగ్ ఇదంతా నీట్గా ఉందండి. కంఫర్ట్గా ఉంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా. ఇక్కడైతే సెల్ఫ్ అయితే ఇచ్చారు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నేను వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చాను. ఆ నెంబర్కి వాట్సాప్ కాల్ అయినా చేయండి, వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇక్కడ కూడా మనకి ఇలా లూరూఫ్ అయితే ఇచ్చారు, ఎక్కువ సామాన్లు ఉంటే పెట్టుకోవడానికి అనేసి. ఇది కూడా బాగుంది. ఇక్కడ వాళ్ళకైతే చక్కగా కలర్ అయితే వేయించారు. ఈ ఫాల్ సీలింగ్ వర్క్ కలర్స్ ఇవన్నీ నీట్గా ఉన్నాయి. ఇది కూడా పెద్దగానే ఉందండి మాస్టర్ బెడ్రూమ్ అయితే. ఇప్పుడైతే ఇలా బయటకైతే వచ్చేసాము. ఇక్కడ బాత్రూమ్ అయితే ఇచ్చారు. వాష్ బేసిన్ కూడా పెట్టారు. ఈ బాత్రూంలో టైల్స్ ఇంకా ట్యాప్స్ ఇవన్నీ ఫిట్ చేసేసారు. ఇక్కడైతే వెస్ట్రన్ కుండీ అయితే పెట్టారు. ఈ టైల్స్ వర్క్ ఇదంతా నీట్గా ఉంది. వెంటిలేషన్ కూడా బాగుంది ఇక్కడ బాత్రూంలోనైతే.
ఇంకా మనం వచ్చి ఇంకా వర్క్ చేయించుకునేది ఏం లేదండి. చక్కగా అన్నీ ముందే అరేంజ్ చేసి పెట్టేశారు. అన్ని వర్క్లు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంటికైతే చాలా పెద్దగా ఉందండి. 200 గజాలు ఈ ఇల్లు అయితే, 200 స్క్వేర్ యార్డ్స్, హయత్ నగర్ కుంట్లూరులోనైతే ఉందండి. ఇలా హాల్లో నుంచి కిచెన్లోకి వచ్చేటప్పుడు చక్కగా మధ్యలో డిజైన్ అయితే పెట్టారు. ఇలా చాలా పెద్దగా ఉందండి కిచెన్ కూడా, ఓపెన్ కిచెను. ఇలా చక్కగా నీట్గా ఉంది చూడండి ఓపెన్ కిచెన్ అయితే. ట్యాప్స్ ఇంకా ఈ టైల్స్ ఇవన్నీ చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ కిచెన్లో నుంచి కూడా బయటికి వెళ్ళడానికి డోర్ అయితే ఉంది. ఇలా సజ్జా ఇవన్నీ బాగున్నాయి. ఇక్కడైతే ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఇలా ఇచ్చారు. ఇక్కడ సెల్ఫ్లు ఇవన్నీ ఇలా ఉన్నాయి. ఇక్కడ డోర్ అయితే ఇలా మనం బయటకైతే వెళ్ళొచ్చు. ఇంటి చుట్టూరు చక్కగా తిరగడానికి ప్లేస్ అయితే ఉంది. చూడండి, ఇంటి చుట్టూరు మొత్తం ఇల్లులే ఉన్నాయి. ఇలా ఉందండి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు మెసేజ్ అన్నా చేయండి, లేకపోతే వాట్సాప్ కాల్ అన్నా చేయండి. నేనైతే రిప్లై అయితే ఇస్తాను. ఈ ఇంటి కాస్ట్ 1 crore 10 lakhs అయితే చెప్పారు. మీరు వచ్చి విజిట్ చేసి మీకు ఇల్లు నచ్చితే కూర్చొని మాట్లాడితే తగ్గించి అయితే ఇస్తారండి ఇల్లు అయితే. ఇక్కడ కూడా మనకి డోర్ అయితే ఉంది. ఇది ఈస్ట్ వైపు డోరు. ఇంటి చుట్టూరు ఇలా తిరగొచ్చు చక్కగా. ఇలా ఉందండి. చాలా చాలా బాగుంది ఇల్లు అయితే. హయత్ నగర్కి బస్ స్టాండ్కి కూడా దగ్గరగా ఉంటుంది ఇల్లు అయితే. ఫెసిలిటీ అయితే బాగుందండి అన్నిటికైతే. ఇంటికైతే ఇలా వాల్కైతే పెయింట్ అయితే వేయించారు. ఇక్కడైతే పూజ రూమ్ అయితే ఉంది. ఒక సెల్ఫ్ కూడా ఇచ్చారు ఇక్కడ పూజ రూమ్ దగ్గర అయితే. మన వీడియోస్ అన్నీ చూడండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. ఇలా పూజ రూమ్ ఇలా ఉందండి. పూజ రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. చక్కగా కూర్చొని అయితే ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. కంఫర్ట్గా ఉంది పూజ రూమ్ కూడా. హాల్ అయితే మళ్ళీ ఒకసారి చూసేయండి. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఈ ఇంటి కాస్ట్ 1 crore 10 lakhs అయితే చెప్పారు. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించిస్తారు. ఇలా ఉందండి. చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉందండి ఇల్లు అయితే. 200 స్క్వేర్ యార్డ్స్. బయట చూడండి మొత్తం ఇల్లులే ఉన్నాయి. అంతేనండి, ఇంకో కొత్త వీడియోతో కలుసుకుందాం.